Talliki Vandanam పథకం డబ్బులు ఎవరికైతే రాలేదో అలాంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ పనులు అయితే చేయండి. ఖచ్చితంగా మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. పథకాన్ని అయితే ఎవరు వదులుకోవద్దు. అదేవిధంగా చాలామంది మెసేజ్లు చేస్తున్నారు, కామెంట్లు పెడుతూ ఉన్నారు. Talliki Vandanam పథకం సంబంధించి ఇద్దరు పిల్లలు ఉన్నవారికి కొంచెం డబ్బులు పడినాయి అని చెప్పేసి కూడా చెప్తున్నారండి. అలా ఏం కాదండి, ఎందుకంటే ఎగ్జాక్ట్లీ డబ్బులు ఎంత పడాలో అంత డబ్బులు అయితే పడతాయండి. ఎందుకంటే మీకు డబ్బులు తక్కువ పడినాయి అంటే మీకు మాత్రమే పడినాయా లేకపోతే ఇతరులకు కూడా పడినాయి అని చెప్పేసి మీరు తెలుసుకోండి. మిగతా వారు ఎవరికి కూడా అలాగా పడలేదు. యాక్యురేట్గా మనకి డబ్బులు అయితే సేమ్ ఎంత పడాలో అంత పడతాయండి. ఒకవేళ కనుక బ్యాంకులో ఏదైనా ఇష్యూ ఉండి ఏమైనా కట్ చేశారేమో బ్యాంక్ వాళ్ళని కూడా అడిగి కనుక్కోండి. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మైనస్ బ్యాలెన్స్ అయితే ఉండిపోతుందండి చాలామందికి. అలాంటప్పుడు ఏంటంటే సో అమౌంట్ అయితే కట్ అవుతూ ఉంటుంది, అది కూడా గమనించుకోండి. ఎందుకంటే ఓల్డ్ బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి. అందరికీ న్యూ బ్యాంక్ అకౌంట్లో మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడడం కాదండి. మీరు ఇవ్వలేని బ్యాంక్ అకౌంట్లో ఏదైతే ఉంటాయో అలాంటి బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందండి. కాబట్టి మీరైతే ఇవన్నీ కూడా చూసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఈ యొక్క స్టేటస్లన్నీ చూసుకున్న తర్వాత మీరైతే అడగవలసి అయితే ఉంటుంది. అప్పుడు దాకా మీరు అడగద్దు. ప్రజెంట్ మీరు మీ సైడ్ నుంచి ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. దాని తర్వాత మీరు గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారిని స్టేటస్ చూడమని చెప్తారు. లేదా మీరు మొబైల్లో మీ మొబైల్లోనే మీరు స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. తెలియకపోతే కనుక గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళి అక్కడ ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళని చెక్ చేయమంటే చెక్ చేస్తారండి. సో ఇక్కడ Talliki Vandanam పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఇంకా పడుతూనే ఉన్నాయండి. సో ఎక్కడైతే లబ్ధిదారులు ఉన్నారో అందరికీ కూడా స్లో స్లోగా పడుతూ ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా పడతాయండి. ఇవాళ రేపు కూడా డబ్బులు అయితే క్రెడిట్ కావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ డబ్బులు అనేది ప్రభుత్వం రిలీజ్ చేసింది కాబట్టి సో ఎంతమంది అయితే అర్హులు ఉన్నారో అంతమంది కూడా డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. ఇక ఒకటో తరగతిలో ఎవరైతే అడ్మిషన్ తీసుకుని ఉన్నారో, అదేవిధంగా ఇంటర్మీడియట్లో ఎవరైతే అడ్మిషన్ తీసుకుని ఉన్నారో, అదేవిధంగా ఇన్స్టిట్యూషన్ స్కూల్స్ మారున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే వచ్చే నెల ఐదో తేదీన అయితే డబ్బులు అయితే వేస్తారండి. వాళ్ళందరికీ కూడా ఆ రోజున అకౌంట్లో అయితే డబ్బులు అయితే క్రెడిట్ కావడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది నేమ్స్ అనేది ఇన్ఎలిజిబుల్లోకి అయితే వెళ్ళినాయండి. అలా ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళిన నేమ్స్ అన్నీ కూడా ఎలిజిబిలిటీలోకి వస్తే కనుక, ఎలిజిబిలిటీ ఉంటే కనుక మళ్ళీ ఐదో తేదీన డబ్బులు పడతాయి. దానికన్నా ముందు అలా ఇన్ఎలిజిబుల్లోకి ఎందుకు వెళ్ళినాయి, అసలు వెళ్ళడానికి రీజన్ ఏంటని చెప్పేసి మీరు ఎవరైతే ఎంప్లాయీస్ మీకు చెప్తారండి. మీ నేమ్ ఇన్ఎలిజిబుల్లో ఉందంటే దాని పక్కనే రీజన్ అనేది ఉంటుంది. ఎందువల్ల, ఎలక్ట్రిసిటీ వల్ల, లేదంటే కనుక వెహికల్ ఉందని రావడమా, ఇలాగా మీకు లేకపోతే ల్యాండ్ ఇష్యూవా, ఇలా ఏదో రీజన్ అయితే మీకు అయితే అక్కడ లిస్ట్లో అయితే ఉంటుందండి. మీరు చెక్ చేసుకున్నా మీకైతే తెలిసిపోతుందండి. ఒకవేళ కనుక ఆ రీజన్ నిజంగా మీకు లేనట్లయితే కనుక మీరైతే అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ చేసుకోవడం కూడా మొన్న ఇరవై తారీఖు దాకా అయితే టైం ఇచ్చారు. ఇప్పుడైతే అవకాశం అయితే లేదండి. ఎవరైతే అప్లై చేసుకున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ ఉంటే కనుక మళ్ళీ వారి నేమ్స్ అనేది ముప్పయో తేదీ ముప్పయో తేదీన ఈ నెల ముప్పయో తేదీన ప్రకటిస్తారండి మళ్ళీ ఫ్రెష్ లిస్ట్ అనేది. అందులో అయితే మీ నేమ్స్ అయితే ఉంటాయండి. ఒకవేళ కనుక అందులో కనుక మీ నేమ్స్ లేవనుకోండి, మళ్ళీ మీరు గ్రీవెన్సెస్ కూడా రైట్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఇస్తారండి. కానీ ప్రజెంట్ ఏంటంటే ఫైనల్ లిస్ట్ అనేది ముప్పయో తేదీన అయితే తీసుకొస్తారండి. తీసుకొచ్చిన తర్వాత డబ్బులు అనేది వచ్చే నెల ఐదో తేదీన అయితే ఆ లిస్టులో ఎవరి నేమ్స్ అయితే ఉంటే వారికి అయితే జమ చేయడం జరుగుతుందండి. ఒకవేళ కనుక మీకు ఏదైనా కరెంటు బిల్ ఇష్యూ కానీ, లేదంటే ఇంకేదైనా ఇష్యూస్ కానీ, ఇలా లేదంటే కనుక యాన్యువల్ ఇన్కమ్ ఇష్యూస్ కానీ, ఇలాంటి ఏమైనా ఇష్యూస్ వల్ల మీ నేమ్స్ అయితే రావట్లేదంటే కనుక అలాంటి వాటికి ఎవరూ ఏం చేయలేమండి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక ఇన్కమ్ ట్యాక్స్ ఒకసారి ఫైల్ అయిన తర్వాత ఆ నేమ్ అనేది పోదండి, చాలా వరకు అలాగే వస్తుంటుంది రిపీటెడ్గా. మీరు మీ యొక్క ఆధార్ కార్డ్ చెక్ చేసినప్పుడు ఎంప్లాయీస్ అనేది కంపల్సరీ ఆ నేమ్ అనేది మీ యొక్క ఆ IT return చేసినట్టు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసినట్టు అలా చూపిస్తూ ఉంటుందండి. అది కూడా మీరు వెళ్ళి తీయించుకోవాల్సి అయితే ఉంటుంది. అది కూడా మీకు తీయించుకోవడానికి సెట్ అండ్ టైం అయితే ఉంటుందండి. ఆ టైం పీరియడ్ దాటిన తర్వాత అది అయితే పోతాయండి. మీరు ఎప్పుడు పడితే అప్పుడు తీసేయాలన్నా తీయడానికి అయితే అవ్వదండి. ఇలాంటి ఇష్యూస్ అయితే ఉన్నాయండి చాలా వరకు. అదేవిధంగా చాలామంది ఏంటంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో, ఎవరి ఇన్కమ్ అయితే ప్రతి నెల కూడా పన్నెండు వేలు దాటి ఉంటుందో, సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇనెలిజిబుల్ అయితే పెట్టినట్లయితే ఇక్కడ మనకి అప్డేట్స్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే తీసుకుంటామని చెప్పింది, సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పింది. కానీ అన్ఎక్స్పెక్టెడ్లీ ఏంటంటే మనకి అన్ఫార్చునేట్లీ ఈ ఒక్క రూల్స్ ఏవైతే తీసుకొచ్చిందో ఆ రూల్స్ అన్నీ కూడా గత ప్రభుత్వం అమ్మఒడి పథకానికి ఏ అయితే తీసుకొచ్చారో ఆ రూల్స్ని సేమ్ ఇప్పుడు కూడా అమలు చేస్తున్నారండి. ఇప్పుడైతే మినహాయింపులు అయితే ఏమీ లేవు. కాబట్టి దీంట్లో చూసుకుంటే కనుక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ శాలరీ అనేది కొంచెం ఎక్కువ అయితే ఉంటుందండి, పన్నెండు వేల కన్నా ఎక్కువ. వారు ప్రతి నెల కూడా పట్టణాల్లో చూసుకుంటే పన్నెండు వేల కన్నా ఎక్కువ ఎర్న్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు వారి యాన్యువల్ ఇన్కమ్ కూడా ఈజీగా అయితే త్రీ ల్యాక్స్ అయితే క్రాస్ అవుతూ ఉంటుందండి. ఈ యొక్క రీజన్ వల్ల కూడా చాలామంది ఎలిజిబుల్లోకి అయితే వెళ్ళిపోయి అయితే ఉన్నారండి. అదేవిధంగా విలేజెస్లో కూడా విలేజెస్లో కూడా సేమ్ ప్రాబ్లం అండి. ఇలా ఈ ప్రాబ్లమ్స్తో చాలామంది ఇనెలిజిబుల్లోకి వెళ్ళిపోయిన కారణంగా చాలామందికి ఏంటంటే ఈ యొక్క Talliki Vandanam పథకం డబ్బులు అయితే పొందలేకపోయారండి. కానీ యాక్చువల్లీ చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని జేఏసీ అంటే ఎవరైతే ఉద్యోగ సంఘాలు ఉంటారో వారందరూ కూడా కోరారు, పర్మిషన్ ఇస్తామని చెప్పారు కదా, వాళ్ళందరికీ కూడా ఎవరైతే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి ఇవ్వాలని చెప్పేసి కోరడం అయితే జరిగింది. అయితే దీనిపైన ఇంకా ప్రభుత్వం స్పందించలేదండి. త్వరలో త్వరలో స్పందిస్తే కనుక అందరికీ కూడా అవకాశం అయితే కల్పిస్తారండి ఒక Talliki Vandanam పథకానికి అప్లై చేసుకోవడానికి. అప్పుడు మళ్ళీ వీరికి డబ్బులు వేసే అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు దాకా వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా మిగతా రూల్స్ కూడా ఉన్నాయండి. సో మనకి ల్యాండ్ ఎక్కువ ఉంటే కనుక, అంటే వ్యవసాయ భూమి మాగాని అయితే కనుక మూడు ఎకరాల లోపు ఉండాలండి, మెట్ట అయితే కనుక పది ఎకరాల లోపు. ఒకవేళ కనుక రెండు రకాల భూములు ఉంటే కనుక రెండు కలుపుకుండి రెండు కలుపుకుండి పది ఎకరాల లోపు ఉండాలండి, అంతకన్నా దాటకూడదండి. సో ఈ రకంగా కూడా ల్యాండ్ ఎక్కువ ఉన్న వారికి అయితే రూల్ అయితే ఉందండి. అదేవిధంగా మీ యొక్క ఇంటి విస్తీర్ణ అనేది మీ ఇంటి విస్తీర్ణ అనేది అదేవిధంగా మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది కూడా వెయ్యి చదరపు అడుగుల లోపే ఉండాలండి, అంతకన్నా దాటి కూడా ఉండకూడదండి. అలా మీ యొక్క ఇంటి విస్తీర్ణత కూడా మీకు ఎక్కువ ఉన్నట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో కూడా మీకైతే ఈ యొక్క ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితే ఆపేస్తారండి. ఇవన్నీ కూడా రూల్స్ అయితే యాక్యురేట్గా పనిచేస్తున్నాయి. దీంతో పాటే కరెంటు బిల్లు యూసేజ్ అనేది మూడు వందల యూనిట్లు క్రాస్ అయిపోయి వచ్చినట్లయితే కనుక మీకైతే అప్పుడు కూడా సంక్షేమ పథకాలు అయితే ఆపేస్తారండి. దీంతో పాటే ఇంకా కొన్ని రూల్స్ కూడా తీసుకురాలేదు. అయితే ప్రజెంట్ అయితే ఈ యొక్క పథకానికి మాత్రమే ఈ యొక్క రూల్స్ అయితే అప్లై చేస్తున్నామని చెప్పారు కాబట్టి మిగతా వాటికి దేనికి కూడా ఎఫెక్ట్ అయితే ఉండదండి. కాబట్టి కరెంటు బిల్లు మీరు ఎక్కువ అయితే యూసేజ్ చేయొద్దండి, మూడు వందల యూనిట్లు దాటేసి వాడద్దు. ఎందుకంటే ఒక నెల వస్తే పర్లేదు, ఒక నెల వస్తే పర్లేదండి. ఇదే విధంగా ఒక రెండు మూడు నెలలు లేదా కనుక ఒక నాలుగు ఐదు ఆరు నెలల దాకా వచ్చినట్లయితే కనుక యావరేజ్ అయితే తీసుకుంటారండి. యావరేజ్ తీసుకున్న టైంలో ఇలా వస్తే కనుక కంపల్సరీ సంక్షేమ పథకాలన్నీ ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటే మరికొన్ని సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఆ పథకాలు ఏంటంటే ఆడబిడ్డ నిధి పథకం తీసుకురాబోతుందండి. ఆడబిడ్డ నిధి పథకం కూడా చాలా మంచి పథకం. ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు కానీ తొంభై వేలు అయితే రిలీజ్ చేయబోతుందండి. ఈ యొక్క పథకం అనేది ఎవరైతే ఇంటికి ఒక్కరికి మహిళకి మాత్రమే డబ్బులు అయితే ఇస్తారండి. ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఒకరికి మాత్రమే అయితే డబ్బులు అయితే క్రియేట్ చేస్తారండి. ఇక దీని తర్వాత పీ ఫోర్ పథకం అండి. పీ ఫోర్ పథకం ఆల్రెడీ రిలీజ్ చేసి అయితే ఉన్నారండి. ఆల్రెడీ ఇది బ్యాక్గ్రౌండ్లో వర్క్ అవుతుంది. ఈ పీ ఫోర్ పథకంలో ఎవరైతే అట్టడుగున్నటువంటి పేదవారు ఎవరైతే ఉన్నారో వారి నేమ్స్ అన్నీ కూడా ఈ యొక్క పీ ఫోర్ పథకంలో అయితే నమోదు చేయబడ్డాయండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఏంటంటే మినిమం బేసిక్ అంటే మినిమంగా ఏంటంటే వారికి ఇల్లు లేదో వారికి మినిమంగా ఏమైతే బేసిక్స్ నీడ్స్ కావాలో అవన్నీ కూడా ఈ యొక్క పీ ఫోర్ పథకంలో అయితే సమకూర్చుతారండి. ఇది ప్రభుత్వం ఏంటంటే తీసుకొచ్చినటువంటి పథకం. దీనికి సంబంధించి ఎవరైతే డబ్బున్న వారు సంపన్నులు వచ్చి సాయం చేస్తారో ఆ సాయం చేసినప్పుడు ఆ యొక్క డబ్బులన్నీ కూడా తీసుకుని ఇక్కడ పీ ఫోర్ పథకంలో ఎంతమంది అయితే ఇక్కడ లిస్ట్ అవుట్ అయ్యి ఉన్నారో, ఎంతమంది అయితే ఎలిజిబిలిటీ అయ్యి ఉన్నారో వారందరికీ కూడా ఇస్తారండి. వీరికి ఆడబిడ్డ నిధి పథకం కూడా ఇస్తారండి. వారికి ఆడబిడ్డ నిధి పథకం ఇచ్చినప్పుడు వారికి ఏంటంటే హెల్ప్ అవుతుంది, కొంచెం హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ప్రతి నెల కూడా వారికి పదిహేను వందలు ఇస్తారు కాబట్టి ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు పొందొచ్చండి. ఇలాగే డబ్బులు వారికి ఇది అవుతాయి కాబట్టి కంపల్సరీ వారు నిజంగా ఏంటంటే కొంచెం ఏదైతే పేదరికం ఉందో కొంచెం నిర్మూలించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పీ ఫోర్ పథకం ద్వారా సంయుక్తంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని వారికైతే ప్రధానంగా వారికి ఏంటంటే అప్లై అయితే చేస్తా ఇస్తామని చెప్పేసి అన్నారు. ఈ యొక్క పీ ఏదైతే ఆడబిడ్డ నిధి పథకం ఉందో ఆడబిడ్డ నిధి పథకం. అదేవిధంగా వారికి ఇల్లు లేకపోతే ఇల్లు ప్రొవైడ్ చేస్తారండి. ఏం లేవో వారికి అన్నీ కూడా ఇస్తారు పీ ఫోర్ పథకంలో ఉన్న వారికి. ఈ రకంగా పీ ఫోర్ పథకాన్ని అయితే డిజైన్ చేయబడ్డది. అయితే ఈ పథకం సంబంధించి ఇంకా త్వరలో మనకి అప్డేట్స్ అయితే వస్తాయండి. ఏ విధంగా ఇస్తున్నారు ఏంటని చెప్పేసి అన్ని కూడా చెప్తారు. ఇది కూడా మంచి పథకం అండి. ఇక డ్వాక్రా మహిళలు చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలు కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా పది లక్షల వరకు లోన్స్ అయితే తీసుకుంటున్నారండి బ్యాంక్స్ నుంచి. వారికి సంబంధించి ఇంట్రెస్ట్ డబ్బులు అయితే సున్నా వడ్డీ పథకం ద్వారా ఇస్తారండి. త్వరలోనే ఒక విడతలో కానీ లేదా రెండు విడతలో కానీ Sunnavaddi పథకం ద్వారా డ్వాక్రా మహిళలందరూ కూడా ఇక్కడ ఇన్స్టాల్మెంట్లు వారీగా అయితే ఇంట్రెస్ట్ డబ్బులు అన్నీ కూడా జమ చేయవలసి అయితే ఉంది. అవి కూడా డబ్బులు అయితే జమ చేస్తారు. లోన్స్ అనేవి యాక్టివ్గా ఉండాలండి. యాక్టివ్గా ఉన్నవారు మాత్రం యాక్టివ్గా ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క బెనిఫిట్ అయితే ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇక దీని తర్వాత ఫర్దర్గా చూసుకుంటే కనుక సో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక లక్ష రూపాయల వరకు కూడా ముప్పై ఐదు పైసల పైన వడ్డీతో మీకు లక్ష రూపాయలు కూడా అందిస్తున్నారండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు పిల్లలు ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతూ ఉంటారో వారికి సంబంధించి ఒక లక్ష రూపాయలు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క లక్ష రూపాయలు అనేది వారికి లోన్ రూపంలో ఇస్తారండి. ముప్పై ఐదు పైస ముప్పై ఐదు పైసలు ఇంట్రెస్ట్ మీద, అంటే ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద చాలా తక్కువ అండి. ఈ యొక్క డబ్బులు అనేది వారి యొక్క చదువులకి ఖర్చు పెట్టాల్సి అయితే ఉంటుంది. అంటే వాళ్ళ చదువులకి అవసరాలు ఏ అయితే ఉంటాయో ఫీజులు కావచ్చు, లేదంటే కనుక వారికి ఏమైనా కొనుక్కో కొనాలన్నా అవన్నీ కూడా మీకు ఈ యొక్క లక్ష రూపాయలు మీరైతే ఆ లోన్ అయితే తీసుకుండి ఇలా చేసుకోవచ్చండి. ఈ రకంగా ఏంటంటే ఎన్టీఆర్ విద్యా పథకం కింద అయితే కొత్త పథకాన్ని అయితే డ్వాక్రా మహిళలకి తీసుకొచ్చారు. ఇదైతే డైరెక్ట్ ఏంటంటే డ్వాక్రా గ్రూప్లో ఉన్న వారికి మాత్రమే ఇస్తారండి. దీనికి సంబంధించి మీరు ఏమేమి ప్రూఫ్స్ కూడా ఇవ్వనవసరం లేదు. మినిమంగా ఏంటంటే మీ యొక్క Aadhaar card, ration card, PAN card, Aadhaar card ఇవి ఉంటే సరిపోతాయండి. ఇంకేం అవసరం లేదండి. మీరైతే డ్వాక్రా గ్రూప్లో ఉంటే చాలు, యాక్టివ్గా మీకైతే ఈ యొక్క లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా మీరైతే బెనిఫిట్ అయితే పొందొచ్చండి. ఈ లక్ష రూపాయలు కూడా త్వరలోనే అందరికీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.